నమస్తే, RK AGNI 24 TALKS స్వాగతం.
ఓం యో భేదం బ్రహ్మణో భేదం తస్మై బ్రహ్మయ బ్రహ్మ.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆయన పేరు తాటిపర్తి చంద్రశేఖర్. రాజకీయాల కొత్త వచ్చి రాగానే జగనన్న ఆశీస్సులతో ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజాభిమానంతో విజయ విహారం చేశారు. ఆయన పుట్టినరోజు మే 1. ఈ సందర్భంగా అభిమానులు, నియోజకవర్గ నాయకులు ఎర్రగొండపాలెం పట్టణంలోని వైష్ణవి గార్డెన్స్లో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వేడుకలు నిర్వహించారు. ఇక్కడ తాటిపర్తి క్రేజ్ మామూలుగా లేదు. అధికార పార్టీ ఎమ్మెల్యేగానో అధికార పార్టీ మంత్రిగానో జన్మదినం సందర్భంగా చేసే ఏర్పాట్లు ఎలా ఉన్నాయో అలా ఏర్పాట్లు చేశారు. ఇక ఆయన కూడా మాస్ డైలాగులతో కార్యకర్తలలో జోష్ నింపారు. వైష్ణవి గార్డెన్స్ మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. అది రాజకీయ సభా ప్రాంగణం కాదు, బల నిరూపణ కానే కాదు, కేవలం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పుట్టినరోజు వేడుకల కార్యక్రమం. ఉమ్మడి ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి జగనన్న సైనికులు, అదేవిధంగా తాటిపర్తి అభిమానులు కదం తొక్కడంతో ఎర్రగొండపాలెంలోని వైష్ణవి గార్డెన్స్ కిక్కిరిసిపోయింది. అధికారంలో లేకపోయినా, ఎమ్మెల్యేకి ఇష్టం లేకపోయినా ఆయనపై ఉన్న అభిమానంతో ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఈ పుట్టినరోజు వేడుకలను కని విని ఎరుగని రీతిలో ఇప్పటి వరకు ఏ నాయకుడికి జరపనంతగా అట్టహాసంగా నిర్వహించారు. వర్ధిల్లు వేయేళ్ళు, జీవించు నూరేళ్లు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు, నేలతల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలు అంటూ ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ జన్మదిన వేడుకలను ప్రతి గ్రామంలో అట్టహాసంగా నిర్వహించారు. తాటిపర్తి అభిమానులు భారీ ర్యాలీలతో ఎర్రగొండపాలెం హోరెత్తించారు. పురవీధులన్నీ తాటిపర్తి కటౌట్లు, ఫ్లెక్సీలు, భారీ హోర్డింగ్లతో నిండిపోయాయి. నియోజకవర్గంలోని ప్రతి పల్లెలో తాటిపర్తి పుట్టినరోజు వేడుకల కోలాహలమే కనిపించింది. రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జగనన్న సైనికుల పిలుపు మేరకు తాటిపర్తి చంద్రశేఖర్ అభిమానులు నియోజకవర్గంలోని 5 మండలాల కన్వీనర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీ, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా సమాజ సామాజిక కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఇబ్బంది పడుతున్న ప్రతి కార్యకర్తకు మేము అండగా ఉంటాం, వచ్చేది మన స్వర్ణయుగమే అంటూ ధైర్యం చెప్పారు. మనకు అండగా జగనన్న ఉన్నాడని, గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న నాయకులు గుర్తుపెట్టుకోండి అంటూ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వారికి బట్టలు విప్పి రోడ్ల మీద నిలబెడతామని సందర్భంగా స్పష్టమైన హెచ్చరిక జారీ చేశారు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని ప్రజాసేవ చేయాలని కూటమి ప్రభుత్వ నాయకులను హెచ్చరించారు. తాటిపర్తి ప్రసంగంతో కార్యకర్తల హర్షధ్వానాలతో వైష్ణవి గార్డెన్ సభ ప్రాంగణం దద్దరిల్లింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఏఎంసీ మాజీ చైర్మన్ ఉడుమల శ్రీనివాసరెడ్డి, ఎర్రగొండపాలెం నాయకులు మూర్తిరెడ్డి, దోర్నాల నాయకులు నజీరు, పెద్దాడి నాయకులు చలమారెడ్డి, కృష్ణారెడ్డి, పుల్లల చెరువు మండల నాయకులు, త్రిపురాంతకం మండల నాయకులు ఆళ్ల ఆంజనేయరెడ్డి, ఎర్రగొండపాలెం నాయకులు ముసలారెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thank you for watching RK Agni 24 Talks analysis.